కడప జిల్లా బద్వేలు ప్రజలకు వీధి కుక్కలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇంటి నుంచి బయటకు రావాలంటే ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీస్తున్నారు. రెండున్నరేళ్లలో కుక్కల దాడిలో నాలుగు వేల మూడు వందల నలభై మూడు మంది గాయపడినట్లు ప్రభుత్వ ఆసుపత్రి గణాంకాలు వెల్లడించాయి. సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన చెందుతున్నారు.
అవును, నాకు సైకిళ్ళు మోటార్లు.
సత్య చూడు, సోమ ఏమో ఎమ్మడి పడితే అరుచంటాయి. వచ్చే వాళ్ళను, మీ స్కూటర్ పైన వచ్చే వాళ్ళను, కాలినడకన వచ్చే వాళ్ళను వెంబడిస్తాయి.
వచ్చిన వాళ్ళని కరుచండాయి కుక్కలు. సుమారుగా నాలుగైదు మందిని కరిచినాయి. మా ఇల్లులోనే మా బాబును ఒకరిని కరిచింది, చిన్న పాపను కరిచింది, పెద్దలని మా ఆడబిడ్డే టైలర్ ఆమె, ఆడికి వచ్చా అంటారు, వాళ్ళని కూడా కరిచినాయి, ఇద్దరు ముగ్గురిని కరిచినాయి.
ఎవరు మనుషులు వచ్చినా ఎవరైనా అడుక్కొని రాకూడదు, ఇళ్ళ కాడికి ఒక చుట్టం రాకూడదు.
అరుస్తాయి.
ప్రతి దానికి వేడంటే ఆడబట్టి పెరగడం, హాస్పిటల్ పోవడం. పిల్లలు మరుకుతాడాయి, పిల్లలను అయితే ఇంకేం లే, కోడి పిల్లలను అంటే చంపేచ్చండి.
ఇక్కడ ఇక్కడ ఏం కట్టలేదు కానీ ఆ ఇల్లు.
ఇక్కడ రోజు మాకు ఓపీ దాదాపు నూట ఎనభై నుంచి రెండు వందల యాభై వరకు వస్తుంది. అందులో కుక్క కరిచిన వాళ్ళు పది, పన్నెండు, పదహైదు వరకు కేసెస్ వస్తూ ఉంటాయి. వీటిలో ఎక్కువ శాతం చిన్న పిల్లలు, లెస్ దాన్ ఫైవ్ ఇయర్స్ పిల్లలు లేదా వృద్ధులకి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఒక ఇరవై శాతం వరకు ఇంట్లో పెంపుడు కుక్కల వల్ల కూడా చిన్న చిన్న గాయాలతో వస్తూ ఉంటారు. కుక్క కాటుకు ఇక్కడ మాకు మందు ఉంది, వ్యాక్సిన్ వేస్తాము. తర్వాత ఫాలో అప్ కూడా నాలుగు డోసులు వేయించుకోవాలి.